ఒకటి రెండు చిన్న విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. ఈ మధ్యలో లోకేష్ బాబు గారి నుంచి కూడా కొంతమంది పెద్దలు, కొంతమంది నాయకులు నోటికొచ్చేట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను లోకేష్ బాబు గారికి ఒకటే చెప్తున్నాను, తమ్ముడు లోకేష్ బాబు గారు, మీ ఇద్దరు తాతల ఆశీర్వాదాలు మీకున్నాయి. చిత్తూరు జిల్లా తాతగారు ఉన్నారు, కృష్ణా జిల్లా తాతగారు ఉన్నారు. మీ నాన్నగారు వేసిన బాటలో ధైర్యంగా ముందుకు నడవండి, పౌరుషంగా ముందుకు రండి. ఎవరో ఏదో మాట్లాడుతున్నారని గాలి కూతలు కూసిన వాళ్ళ గురించి దయచేసి మీరు పట్టించుకోవద్దు. తమ్ముడు లోకేష్, మీ వెనకాల ఈ సైన్యం ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్ సైన్యమే కాదు, నీకు తోడుగా తెలంగాణలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా మాకు నలభై లక్షల సభ్యత్వం ఉన్న, క్రియాశీలక సభ్యత్వం ఉన్న, పౌరు పోరుగడ్డ మీద పుట్టిన పౌరుషం ఉన్న మీసం మెలేసి మీకు అండగా మేము కూడా ఉన్నామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మేము మిమ్మల్ని పొగటం కాదు, నాకు తెలుసు మీ నీతి నిజాయితీ నాకు ఎంతో కొంత తెలుసు కాబట్టి నేను ఈ రకంగా ఈ రోజు మాట్లాడుతున్నాను. సోదరులారా, ఒకటి రెండు ఉదాహరణలు అధ్యక్షుడు గారికి ఇంకా అనుమతించినట్లయితే లోకేష్ బాబు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వారి కుటుంబంలో నేను చేసిన పాదయాత్ర సమయంలో కానివ్వండి, అంతకుముందు నాకు ఆ కుటుంబానికి ఉన్న ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల బంధం, ఒకటి రెండు వారి మనస్తత్వం ఏంటో మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. లోకేష్ బాబు గారు హైదరాబాద్ లో చిన్న షార్ట్ వేసుకున్నప్పటి నుంచి నేను చూస్తా ఉన్నాను లోకేష్ బాబుని. అంటే బహుశా ఐదారు సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ వేదిక పైన నాయకులకు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి ప్రతినిధులకు కానీ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు చాలా మంది మనం చూసాం. మనం ఇంట్లోకి గేట్ దాటి లోపలికి వెళ్ళగానే మెట్లెక్కి సార్ రూమ్ దగ్గరికి వెళ్తాం. ఇంకొక డోర్ ఉంటుంది వెనక పక్క, కుటుంబ సభ్యులకి బంధువులకి దగ్గరికి వాళ్ళు ఆ డోర్ గుండా వెళ్తా ఉంటారు. నాకు తెలిసి లోకేష్ బాబు గారి పెళ్లి అయ్యేంత వరకు కూడా ఏ రోజు కూడా ఈ ముందు ద్వారం నుంచి ఆయన ఈ రాజకీయ నాయకులు ఉన్నటువంటి స్థలంలో నుంచి ఇంట్లోకి రాలేదు. ఆ వెనక నుంచి తన పని ఏదో తను చేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయేవాడు. అంత క్రమశిక్షణగా పెరిగినటువంటి లోకేష్ బాబు, ఆ గొప్పతనం ఆ మహాతల్లి భువనేశ్వరి గారిని కూడా చెప్పక తప్పదు. ఒకానొక సందర్భంలో లోకేష్ బాబు గారు అమెరికాలో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో ఎంబీఏ చేస్తూ హైదరాబాద్ వచ్చి పది రోజులు హైదరాబాద్ లో ఉన్నాడు. ప్రతిపక్షంలో మేము మనం ఉన్నాం, మేము చంద్రబాబు నాయుడు గారు మా తెలంగాణ జిల్లాలో పక్కన మెదక్ జిల్లాలో ఎక్కడో పార్టీ కార్యక్రమాల్లో ఉన్నాం.
అప్పుడు జరిగినటువంటి ఒక చిన్న సంఘటన, లోకేష్ బాబు గారు పది రోజులైంది. ఈ రోజు రాత్రి ఒకటిన్నరకు రెండు గంటలకు ఆయనకు అమెరికా వెళ్లే ఫ్లైట్. నాకు ఫోన్ చేసి, అన్న నేను వచ్చి పది రోజులైంది, నేను లేచే వరకే నాన్న ఇంట్లో ఉండడు, నాన్న వచ్చే వరకే నేను పడుకొని ఉంటాను, మరి పది రోజులైంది, కనీసం ఈ రోజు సాయంత్రం నాన్నగారితో కూర్చొని భోజనం చేస్తానికి కొంచెం అవకాశం కల్పించన్నా, నేను వచ్చి పది రోజులైనా కూడా నేను నాన్నగారితో కలవలేకపోతా ఉన్నాను. నేను అన్నాను, బాబు మరి ఒక నాలుగు రోజులు మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అంటే, అమ్మో అన్న ఆ మాట అన్న కూడా కుదరదన్నా, ఒక రోజు కాలేజీలో ఆబ్సెంట్ అయినా కూడా అమ్మ ఊరుకోదన్నా. ఇది లోకేష్ బాబు గారు ఇక్కడ ఎక్కడ ఉన్నారు అనుకుంటా. This is the commitment of Nara Lokesh Babu garu అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అదే మాదిరిగా ఆ మహాతల్లిని ఆ పెంచి పెంపకం విధానానికి నిజంగా రెండు చేతులెత్తి మొక్కాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మరి అటువంటి వ్యక్తి మీద రెండు సంవత్సరాలు కాలేదు రాజకీయాల్లోకి వచ్చి, ఆ రాజకీయాల్లోకి వచ్చినటువంటి సంఘటన కూడా ఒకటి రెండు ఉదాహరణలకు మీకు ఇవ్వాలి. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగిన తర్వాత గండిపేటలో మనం మహానా ఏర్పాటు చేసుకున్నాం. ఆ గండిపేటలో ఇదే మాదిరి నేను నాకు మాట్లాడే అవకాశం వస్తే నేను సార్ దగ్గరికి పోయి, సార్ లోకేష్ బాబు గారిని ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రావాలని నేను ఒక డిమాండ్ పెట్టదలుచుకున్నాను సార్ అంటే, నన్ను చేయబట్టుకుని ఆపి, వద్దు నువ్వు తొందరపడొద్దమ్మా, ఇప్పుడు కాదు, తనకి సమయం సందర్భం వచ్చినప్పుడు రావాలి తప్ప మీరు ఇటువంటి ప్రతిపాదనలు పెట్టి అతన్ని మీరు తప్పుదారిలో పట్టించొద్దని ఓ మాట అన్నారు. సరే మేము ఊరుకున్నాం. కానీ పలు సందర్భాల్లో కూడా సార్ లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి రావాలి, నిన్నటి వరకు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, పది సంవత్సరాలు మీరు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఉన్నా ఎక్కడున్నా కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉన్నారు, ఇప్పుడు కార్యకర్తలకి నాయకులకి రేపు మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ డిస్టెన్స్ పెరిగిపోతా ఉంటది, కాబట్టి ఎంతో కొంత దాన్ని కవరేజ్ చేసుకోవటానికి లోకేష్ బాబు గారు రాజకీయాలకు రావాలని నేను నాలాంటి కొందరు మిత్రులు కూడా చంద్రబాబు గారి దృష్టిలో ఎన్నోసార్లు తీసుకుపోవటం జరిగింది. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, లోకేష్ బాబు గారికి ఇష్టమయ్యో లేదా చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమయ్యో రాజకీయాల్లోకి రాలేదు. ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఎవరో ఒకరు ఉండాలని చెప్పే ఉద్దేశంతో మాలాంటి అభిమానులు ప్రేమించే వాళ్ళు చెప్పడం వల్లే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబుని రాజకీయాల్లోకి తీసుకొచ్చారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అటువంటి లోకేష్ బాబు గురించి ఈ రోజు నోటికి అద్దు పద్దు లేకుండా మాట్లాడే నాయకులకి నేను ఈ సభా వేదిక ద్వారా ఒకటి ఒక మనవి చేయదలుచుకున్నాను. ఎవరైతే పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, మీకు గినక నిజంగా పట్టుదల, పౌరుషం, మీలో నీతి నిజాయితీ ఉంటే మీరేదైతే మా నారా లోకేష్ బాబు గురించి నిందలు అపనిందలు వేస్తా ఉన్నారో వాటి సాక్ష్యాలు నిజాలు తీసుకొని మీరు రండి, నేను వస్తాను. మీరు ఎక్కడ పెడతారు? తిరుపతిలో పెడతావా? హైదరాబాద్ లో నీ జనసేన ఆఫీసు ముందు పెడతావా? అమరావతిలో పెడతావా?
ఎవరు అవసరం లేదు, మా ఆంధ్రప్రదేశ్ నాయకులు ఎవరు రాకుండా నేను ఒక్కరిని వచ్చి సమాధానం చెప్తాను. నేను గినక సమాధానం ఆ రోజు చెప్పలేకపోతే ఈ మీడియా వాళ్ళందరి ముందు చెప్తా ఉన్నాను, రాష్ట్ర మీడియా కాదు నేషనల్ మీడియా కూడా పిలిపిస్తాను, నేను పిలిపిస్తాను. పవన్ కళ్యాణ్ గారు నువ్వు ఎక్కడంటే అక్కడ, ఏ రోజు అంటే ఆ రోజు, ఏ టైం అంటే ఆ టైము. లోకేష్ బాబు గారు తప్పు చేశాడు కనుక నువ్వు నిరూపిస్తే నేను అదే రోజు నా పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని చెప్పి కూడా మీకు ఒక ఛాలెంజ్ తీసుకుతా ఉన్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెప్పు, నువ్వేదైతే ప్రకటించావో అవినీతి ఉందని చెప్పావో ఎక్కడ ఉందో తీయి, మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు ఎక్కడ పెడతావో చెప్పు. అంతేగాని నోరుంది కదా అని చెప్పేసి నోటికొచ్చిన మాటలు దయచేసి ఒక చిన్న కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన ఒక యువతి మీద ప్రబలగాలు బలకమాకండి దయచేసి. ఇది మంచి సంస్కృతి కాదు.